అన్న, అందరికీ నమస్కారం అన్న. నేను వివి ఛానల్ మీ వెంకట్. దయచేసి ఈ వీడియో చూసే ముందు ఈ వీడియో నచ్చుతుంది మీకు కంపల్సరీ, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాయింట్కి వస్తే మాది అచ్చంపేట నియోజకవర్గం. మాది అంటే మేము టీఆర్ఎస్ అండ్ బీఆర్ఎస్ కదా ఇప్పుడు, అందులో ఉండేవాళ్ళం. 2012 నుంచి నేను అందులో ఉంటున్నాను. నాకు అప్పుడు ఓటు హక్కు కూడా లేదు. గువ్వల బాలరాజు అనే వ్యక్తి దగ్గర చేరికలో చేరినాం, పార్టీలో చేరినాం. అప్పటి నుంచి మేము చాలా కష్టపడ్డాము అన్న. ఆ రోజున ఎవ్వరు లేరు, ఆయన ఎంపీగా నిలబడ్డాడు. ఆ రోజు 10 మందిమే. ఆ తర్వాత మమ్మల్ని పట్టించుకున్న రోజే లేదు. వెనక ఎవరైతే వచ్చిర్రో వేరే పార్టీల నుంచి వచ్చి, ప్రతి ఒక్క పార్టీ నుంచి వచ్చి అందులో జాయిన్ అయ్యి వాళ్ళు లబ్ధి పొందిర్రు తప్ప ప్రతి ఒక్కటి మేము ఆశించినంతగా కాదు. అసలు మమ్మల్ని గుర్తుపట్టే పొజిషన్లో కూడా ఆయన లేకుండే. చాలామంది పేద ప్రజలు, మాలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బందులకు గురయ్యిండ్రు. నేనేమంటున్నా అంటే కొన్ని రోజులు సహించినాం, ఫస్ట్ సారి మొత్తం సహించినాం, సెకండ్ సారి కూడా ఉండనులే, మనకు మేలు కాకపోయినా 10 మందికి మేలు అవుతుందని సంతోషపడేటోడిని నేను, ఉండనులే అనుకున్నా. తర్వాత తర్వాత వద్దులే, ఇతను లేకుంటే వేరే వ్యక్తి వస్తే చాలా బాగుంటుంది మా అచ్చంపేట నియోజకవర్గానికి. మేము ఎవరి ముఖం చూసి టీఆర్ఎస్లో ఉన్నది కాదన్నా, మాకు ఆ జెండా ఇష్టము, మాకు కేసీఆర్ ఒక్కరే ఇష్టము. ఆయన తరపున ఎవరు వచ్చినా వాళ్ళను ఆహ్వానించి వాళ్ళ తరపున మేము పోరాటం చేస్తుంటాం ఎప్పటికీ. ఇప్పుడు ఎవరు వచ్చినా మాకు చాలా హ్యాపీ. కానీ ఎవరైతే ముందు నుంచి ఉన్నారో వాళ్ళని పట్టించుకోకుండా, ఎవరైతే కొత్తగా వస్తున్నారో వాళ్ళని తీసుకొచ్చి అండ్ల రుద్ది వాళ్ళు ముందర బాగుపడి మేము వెనక్కి దొబ్బి మమ్మల్ని మేము ఇబ్బందుల పాలైతే చాలా బాధగా ఉంటుంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే గువ్వల బాలరాజు అనే వ్యక్తి రిజైన్ చేసిండు, బీఆర్ఎస్కి రాజీనామా చేసిండు. నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే చాలామంది ఉన్నారు ఇంకా బీఆర్ఎస్లో. విలేజ్లలో కానీ, ప్రతి ఒక్క విలేజ్లో కానీ, తాలూకాలో కానీ, మున్సిపాలిటీలో కానీ ప్రతి ఒక్క దగ్గర బీఆర్ఎస్ నుంచి చాలామంది పోవాలి, పోతేనే ఆ పార్టీ ముందరికి వస్తుంది. ఇది మాత్రం 100% కరెక్టు. ఇది రాంగ్ అని మా ప్రజలు ఇట్లా అంటే నేను దానికి ఏమైనా సిద్ధం. ఇంకా బీఆర్ఎస్ నుంచి ఇప్పుడిప్పుడే కొంతమంది వెళ్తున్నారు, మంచి అంటే మేము అనుకున్న వ్యక్తులే వెళ్తున్నారు, మాకు అదే కావాలి. ఎందుకంటే ఈ రోజు కాదు, మనకు అధికారం ఉన్న రోజు ఎమ్మటుండి అధికారం పోయినాక దూరం అయ్యేటోళ్ళు ఎప్పటికైనా పోతారన్న. రేపు అదే కాంగ్రెస్ నుంచి కూడా వాళ్ళు ఓడిపోతే వాళ్ళ నుంచి కూడా బయటకు వస్తారు. మేము తీసుకునే ప్రసక్తి అయితే ఉండదు ఏమిటి, ఖచ్చితంగా ఇది మాత్రం రాసి పెట్టుకోండి. నేను అనేది ఏంటంటే ప్రతి ఒక్కటన్నా పేద ప్రజలకు అందాల్సింది ఏది అందలే. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే ఆ ఎవరైతే మెయిన్ పాత్రధారి ఉంటాడో అతని ఇంట్లోకే చూసుకున్నాడు తప్ప బయట పేద ప్రజలు ఎవరు, ఎవరైతే గుడిసెలు లేని వాళ్ళు ఉన్నారో, లేకపోతే బతుకు తెరువు లేని వాళ్ళు ఉన్నారో, ఎవరికి ఏది చెందాలో వాళ్ళకి చెందలేదు. దళిత బంధు కానుంచి ప్రతి ఒక్కటి లెక్క పెట్టుకుంటే పేద ప్రజలకు అందలేదు.
ఆ నలుగురే ఎవరైతే ఈ నలుగురు ఉంటారో ఊరును ఖరాబ్ చేసే వ్యక్తులు, ఆ నలుగురే ఓట్లు వేసినట్టు, ఆ నలుగురే మరి ఆ పార్టీని గెలిపించినట్టు, ఆ పార్టీకే లీనమై ఉంటున్నారు వాళ్ళు. నేనేమంటున్నా అంటే ఎవరైనా సరే బీఆర్ఎస్లోకి వచ్చే వ్యక్తి 10 మందిని వెనకేసుకొని 10 మందిని చల్లగా చూసి 10 మంది అందరు నా వాళ్ళే అనుకుంటే పార్టీ నిలబడుతుంది, లేకపోతే అసలు ఆ జెండా అనేది ఎగరదు. మేమైతే ఉంటాం 100%, మేమైతే ఎక్కడ పోము ఆ పార్టీని విడిచిపెట్టి. ఇది మాత్రం ఫ్యాక్ట్, ఇది 100%. <clears throat> రాంబాబు అనే వ్యక్తి, ఇంకా పేర్లు వద్దు, చాలామంది ఉన్నారు, చాలామంది పోవాల్సిన వాళ్ళే వాళ్ళు. వాళ్ళు వెళ్తేనే మాకు చాలా హ్యాపీ. ఎందుకంటే మేము చాలా కష్టపడ్డాం, మాకైతే ఏం దక్కలేదు. దానికోసమైనా వాళ్ళు వెళ్ళాలి. వాళ్ళు చాలా వాళ్ళ జేబులు నింపుకున్నారు, వాళ్ళు వెళ్ళారు, పార్టీని ఈరోజు దూరం పెట్టిర్రు, పార్టీని నడి రోడ్డు మీద వదిలేసిపోతుర్రు. అది అందరికి తెలిసిన విషయమే. ఎవరు ఎక్కడ పోయినా మేమైతే పార్టీని విడిచిపెట్టేది లేదు. వచ్చే వ్యక్తి కూడా ఇలానే చేస్తే పార్టీ అయితే ఉండదు. పార్టీ ఉన్న అచ్చంపేటలో బీఆర్ఎస్ అనేది ఉండదు. కాబట్టి మాకు తెలిసింది మేము చెప్తాము. వచ్చిన అతనికి, అతను వచ్చి అంత సమన్వయంగా మంచిగా చేస్తే బాగుంటుంది. ఏదేమైనా మేము 2012 నుంచి ఇప్పటి వరకు మేము ఏ జెండా పట్టుకోలేదు, ఏ జెండా తిరగలేదు. ఈ వ్యక్తి వల్లనే ఇప్పుడు రీసెంట్గా 2023లో కాంగ్రెస్లో పోదామని అనిపించి కూడా మనసు ఒప్పక మళ్ళీ ఇందులోకే వచ్చిన నేను. నేను ఎప్పటి నుంచో ఈ పార్టీలోనే ఉంటున్నా. కాబట్టి దయచేసి అందరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకేం నిండుతుందనే దాన్ని పక్కకు పెట్టి ప్రజలకు ఏం జరుగుతుంది, ఊరికి ఏం జరుగుతుంది, ఊర్లో మనకు కావాల్సిన నిధులు ఏ రకంగా రప్పించుకోవాలి, ఊరు బాగుంటే మనం బాగుంటాం, మన ఫ్యామిలీస్ బాగుంటాయి. అది గమనించకుండా మనకే కావాలి, మన ఇంట్లోకే కావాలి, ఒక్క ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి ఏదో ఒకటి కావాలి. ఆ నలుగురికి కాకుండా ఇంకో ముగ్గురికి వేరే వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు బాగుపడతారు. కానీ ఇదంతా జరగట్లేదు. ఇప్పుడు వచ్చే తరానికి కూడా అదే జరిగితే పార్టీ అనేది ఉండదు. ఇది మాత్రం అందరికి తెలిసిన విషయమే అన్న. ఇంకా చిన్న చిన్న రాజకీయాలు, చిన్న చిన్న వ్యక్తులు ఇప్పుడు ఊర్లలో వాళ్ళ గురించి కూడా చిన్న చిన్న బయట పెడతా నేను. ప్రతి ఒక్కరి గురించి ఎవరేం చేసిర్రు, ఎవరెవరు ఎట్లా, కింది స్థాయి నుంచి మనం పైకి వస్తున్నామంటే మనల్ని తొక్కేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది 100% అది రాంగు. ఇప్పటికైనా మేలుకోండి, ఇప్పటికైనా మా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు మేలుకోండి. మీ స్వార్థం కోసమే చూసుకోకండి. ఇప్పటికే భూస్థాపితం దగ్గరికి పడింది పార్టీ.
కాబట్టి మీరు ఇప్పటికైనా మారి అందరినీ కలుపుకపోయి అందరితోటి కలిసిమెలిసి ఉండి అందరూ పార్టీకి అవసరము, అది గుర్తుపెట్టుకోండి. ఊరు రాజకీయాలు చేసి, ఊరి వాళ్ళే ఇదంతా చేసేది, ఊరు రాజకీయాలు చేసి పార్టీని చంపేయకండి, ప్రజలల్లో బ్యాడ్ నేమ్ తేకండి, పార్టీకి చెడ్డ పేరు తేకండి. నేను కోరుకునేది అది. నేనేమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి. నేను అందరి కోసం మాట్లాడుతున్నా, నా స్వార్థం కోసం. నేను 2012 నుంచి ఉన్నా కానీ ఏ రోజు నేను ఏ హామీ తీసుకోలేదు. నాకు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఏ పథకం లేదు. ఏది ఉన్నా చూపియమనండి, నడి రోడ్డు మీద ఊళ్ళో నేను ముక్కు రాకుతా. ఏది లేదు, నేను ఏం తీసుకోలేదు ఇంతవరకు. నాకు పార్టీ అంటే ఇష్టం, నాకు ఆ పార్టీలో రాజకీయ నాయకులు ఏమంటే తిరగడం ఇష్టం కాబట్టి నేను తిరుగుతా, అంతేగాని నేను ఏదో నాకేం గతి లేదు. అయినా కానీ నాకు వద్దు, ఊరు బాగుంటే మనం బాగున్నట్టే, అది కోరుకునే వ్యక్తిని, స్వార్థపరుని కాదు. దయచేసి పోయినోళ్ళు పోని, సంతోషం. ఎవరు పోయినా పార్టీని మారేది లేదు. ఉన్న వాళ్ళని కాపాడుకుందాం, మంచిగా సరిదిద్దుకొని ఇది కాదు ఇది అని చెప్పేద్దాం, సంతోషంగా ఉంచుదాం. 100% అందరినీ సమకూరంగా మంచిగా అందరినీ పర్ఫెక్ట్గా ఉంచేద్దాం. అందరికీ న్యాయం జరిగేటట్టు చేయాలి పార్టీ. లేదు వీడొకటి చెప్పేది అదొకటి చెప్పేది అంటే నాలాంటి వాళ్ళు వేల మంది లక్షలు అవుతారు. ఆ లక్షల మంది పోతే పార్టీ అనేది ఉండదు. ఒక్కడే 100 మందితో సమానం. మీరు గుర్తుపెట్టుకోవాలి మిత్రమా. చిల్లర రాజకీయాలు చేయకండి, పార్టీని చంపకండి. ఎవ్వరెవరు నూకింది ఏం లేదు, పార్టీని అయితే ఖరాబ్ చేయకండి. ఒక వ్యక్తిని కోల్పోతున్నాం, అయినప్పటికీ ఎవరి స్వార్థం వాళ్ళది, మనం ఏం చేయలేం. నేనేమన్నా తప్పు మాట్లాడుంటే క్షమించండి, కానీ పార్టీని చంపకండి. అందరినీ కలిసిపోయి అందరినీ కలిసిమెలిసి పార్టీని ముందుకు నడిపించే ప్రయత్నం చేయండి. ఇంతకన్నా ఎక్కువ చెప్పనీక ఎవరైనా చెప్తారు, ముందుకు వచ్చి చెప్పలేని పరిస్థితి. ఎందులో ఏముంటుందో అని దూరుతున్నారు తప్ప, ఇప్పుడు రేపన్నాడు కాంగ్రెస్లోకి ఈ రోజు పోయిన వాళ్ళు కాంగ్రెస్లో ఉంటారని గ్యారంటీ లేదు. ఖచ్చితంగా మన దాంట్లోకి రానికి వస్తారు, ఖబర్దార్. ఖచ్చితంగా మనకు కూడా ఓ రోజు వస్తుంది, చూపిద్దాం. ప్రజలనైతే మభ్యపెట్టే ప్రకారం మీరు చేయొద్దు, దయచేసి ఆలోచన చేయండి.